S Murali sir.
ఆ?
S Murali, Kamareddy sir.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏమైంది మీకు?
కాల్ ఫ్రాక్చర్ అయింది సార్ ఇంతకుముందుకి.
ఉమ్, ఉమ్. ఇక్కడ అరుంధతి హాస్పిటల్కి ఎందుకు వచ్చారు మీరు?
అయితే సార్ ఇందాక సార్ ఇంతకుముందుకి మల్లారెడ్డికి పోయినా సార్, మంచిగా చేసారు అక్కడ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి జర కొంచెం బిల్ ఎక్కువైంది. అట్లానే కాకుండా అరుంధతిలో ఎందుకు వచ్చినా అడుగుతున్నా సార్.
ఉమ్,
ఇంట్లోకి వచ్చినామంటే తెలిసిన ఉండే, తెలిసిన జర మనకి జర అట్లా ఇట్లా చూసుకుంటారు అన్న ఇట్లా అని.
ఉమ్,
అప్పుడు మనం గిట్లా తిరిగినాం సార్ అట్లా ఇలా అట్లా అని చెప్పి చూసుకుంటారు అని చెప్పేసి ఇంట్లోకి వచ్చాం సార్.
ఉమ్. మీకు ఏమైనా డబ్బులు ఖర్చు అయినాయి ఇక్కడ?
కాలేదు సార్, మంచిగా చూసారు సార్ మనకి.
ఉమ్. సో బయట ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ హాస్పిటల్ పోల్చుకుంటే ఏంది తేడా?
దానికి చాలా డిఫరెన్స్ ఉంది సార్.
ఉమ్,
ఇక్కడికి వచ్చిన బెటర్ అనిపించింది నాకైతే.
ఉమ్. సో అరుంధతి హాస్పిటల్ సేవలు ఎట్లా ఉన్నాయి మీకు?
బాగున్నా సార్.
ఉమ్.
Okay sir.
Doctors ఎట్లా చూస్తున్నారు ఇక్కడ ఏంటి?
ఆర్డర్ డాక్టర్స్ అంటే చెప్పలేము సార్, ఇక మంచిగా వస్తారు సార్ అట్లా
ఉమ్. సో హాస్పిటల్ ఎవరిదో తెలుసా మీకు?
సార్.
హాస్పిటల్ ఎవరిదో తెలుసా?
తెలియదు సార్, అన్న వాళ్ళే తెలుసు సార్ మొత్తం అట్లా.
ఓకే, రైట్.
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి గారు, మీరు ఇక్కడ అరుంధతి హాస్పిటల్కి రానీకి కారణం ఏమిటి?
ట్రీట్మెంట్ బాగుంది సార్, బాగుందని మా అమ్మాయి చెప్తే వచ్చా.
ఉమ్. ఉమ్మ్. ఏమైంది మీకు?
ఇంతకుముందు పెరాలసిస్ వచ్చిండే, మొన్న లాస్ట్ వీక్ జారి కింద పడ్డా, బోన్స్ విరిగిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అంతే.
ఉమ్మ్. ఇప్పుడు బయట హాస్పిటల్స్ అరుంధతి హాస్పిటల్స్ పోల్చుకుంటే ఏంది తేడా, ఏం చెప్తారు?
దానికి 50% 100% తేడా,
ఉమ్.
100%.
ఆ.
ఆ డబ్బులు నొక్కడం తప్ప ఏముండదు. ఇక్కడ డబ్బు ఫ్రీ సేవ్ అయ్యింది, ఆరోగ్యం బాగా అయింది, చాలా బాగుంది.
ఉమ్. అంత ఉచితంగా చేస్తారా ఇక్కడ?
అంతా ఉత్తమం,
డాక్టర్లు ఎట్లా ఉన్నారు ఇక్కడ?
చాలా బాగున్నారు.
ఉమ్.
అంతా యువకులు, బాగా చదువుకున్న వాళ్ళు, బాగా రెస్పాండ్ అవుతారు, మంచి సమాధానం చెప్తారు.
ఉమ్. ఉమ్. ఓకే okay, thank you.
Okay.
ఎక్కడి నుంచి వచ్చారు?
లింగంపల్లి అండి.
లింగంపల్లి. సో ఆహా.
లింగంపల్లి దగ్గర మసీదు బండ.
ఏమైంది, ఏం జరిగిందమ్మా?
ఎన్నుపోస ఆపరేషన్ అయ్యిందండి.
ఆహా. సో ఇక్కడ అరుంధతి హాస్పిటల్కి రానికే కారణం ఏమిటి మీరు?
దీని గురించి వచ్చామండి.
అంటే ఈ అరుంధతి హాస్పిటల్ ఎట్లా ఉందంటే ఏం చెప్తారు?
సార్ చెప్తేనండి. బాగానే ఉందండి, బాగానే చూసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు బయట హాస్పిటల్లకు అరుంధతి హాస్పిటల్ పోల్చుకుంటే తేడా ఏమిటంటే ఏం చెప్తారు?
బయట హాస్పిటల్కి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదండి. ఫస్ట్ హాస్పిటల్లో జాయిన్ అవుతాం, ఇక్కడికే వచ్చాను.
ఉమ్మ్.
మా ఆయన ఇక్కడికే తీసుకొచ్చారు.
ఇక్కడ డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
ఇప్పుడు మటుకు డబ్బులు ఏమి తీసుకోలేదండి.
ఉమ్. ఇక్కడ సేవలు ఎలా ఉన్నాయి అరుంధతి హాస్పిటల్ సేవలు?
బాగానే ఉందండి, బాగానే ఉన్నారు, బాగానే చూసుకుంటున్నారు.
డాక్టర్స్ ఎట్లా ఉన్నారు? ఉమ్. సో ఈ హాస్పిటల్ ఎవరిదో తెలుసా మీకు?
తెలీదండి హాస్పిటల్ వరకు తెలుసండి మా మగవాళ్ళకి, నాకు తెలియదండి హాస్పిటల్.
సరే, ఓకే.
బిక్నూర్.
ఉమ్.
బిక్నూర్.
బిక్నూరు ఎక్కడ అది?
కామారెడ్డి దగ్గర.
కామారెడ్డి దగ్గర. సో ఇక్కడ మీరు దేనికి వచ్చారు అరుంధతి హాస్పిటల్కి?
రాడ్ తీయించుకోవడానికి.
అంటే ఏ అరుంధతి హాస్పిటల్ గురించి మీరు ఏం చెప్పమంటే చెప్తారు? ఏం చెప్తారు హాస్పిటల్ గురించి?
చాలా మంచిది, మంచిగా ట్రీట్మెంట్ చేస్తారు అని చెప్తా సార్.
ఉమ్. ఉమ్. మీకు ఇక్కడ మీరు రావడానికి కారణం ఏమిటి ఇక్కడ? ఇప్పుడు బయట ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళొచ్చు కదా మీరు.
ఇక్కడ కొంచెం అమౌంట్ లేకుండా చేస్తారు కదా సార్, అట్లా అని వచ్చినాం.
ఉమ్. ఉమ్మ్. ఎవరు చెప్పారు మీకు బాగుంది?
మా అన్నయ్య తెలిసిన ఆయన ఉన్నాడు ఇక్కడ, ఆయన చెప్పిండు.
ఉమ్. ఉమ్. సో అరుంధతి హాస్పిటల్ సేవలు ఎట్లా ఉన్నాయంటే ఏం చెప్తారు?
బాగున్నాయని చెప్తా సార్. చెప్తా సార్, బాగున్నాయి అని చెప్తా.
Thank you.
Okay.